Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియో అనేది కొంచెం ఇంట్రెస్ట్గా వినండి. మీకు వీడియో చూసే టైం లేకపోతే ఏదైనా వర్క్ చేసుకుంటూ అయినా సరే పర్వాలేదు, వీడియో వింటే మీకు క్లియర్గా ఒక పాయింట్ అయితే తెలుస్తుంది. ఇక్కడ నాకు ఒక సిస్టర్, అంటే తెలిసిన ఆవిడే, చాలా రోజుల నుంచి మన దగ్గర వర్క్ చేయించుకుంటుంది, బ్లౌజెస్ స్టిచ్ చేస్తుంది. అయితే తను ఏంటంటే రీసెంట్గా నాకు కాల్ చేసి, సంధ్య మిషన్కి వర్క్ పెట్టేస్తే అదే స్టిచ్ అవుతూ ఉంటుందంట కదా, మనం చేసే పని ఏమి ఉండదంట కదా అని చెప్పేసి అంటే నాకు నవ్వు వచ్చేసింది అనమాట. నేను ఎన్ని వీడియోస్లో షార్ట్స్లో చెప్పాను, మనకు ఒక వర్క్ మిషన్ పైన పెట్టాలి అంటే ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి, ఎన్ని అంటే ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి, క్లాత్ చెక్ చేసుకోవాలి, థ్రెడ్స్ మ్యాచింగ్ ఉన్నాయా లేదా చూసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్గా చాలా వీడియోస్లో షార్ట్స్లో చెప్పాను. అయినా సరే ఇలాంటి డౌట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇక అది మనం ఏం చేయలేము కదా, డౌట్స్ వచ్చే వాళ్ళకి వస్తుంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. నాకనే కాదండి, నాలాగా వర్క్ చేసే ప్రతి ఒక్కరికి ఇలాంటి మాట ఎప్పుడో ఒకప్పుడైతే వస్తూనే ఉంటుంది. మరి మీలో వర్క్ చేసేవాళ్ళు నా వీడియోస్ చూస్తున్నట్లయితే మీకు ఎంతమందికి ఈ మాట అంటే మిషనే వర్క్ చేసుకుంటుంది కదా అని చెప్పేసి వింటే నా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి, ఓకేనా? ఇక దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను ఒకే ఫ్రేమ్లో ఆల్రెడీ మీకు థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, నేను ఒకే ఫ్రేమ్లో back, front and buttis, hands ఇలా టోటల్ వర్క్ అయితే చేశాను. అది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇక్కడ ఏంటంటే నెక్ డీప్ అనేది వీళ్ళ సైజ్ మెజర్మెంట్ అనేది చిన్నగా ఉంది కాబట్టి సెట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మనం ఇంకొక పాయింట్, నెక్ డీప్ కూడా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది నెక్ డీప్ సరిపోయింది, ఓకే. ఈ మధ్య నేను ఒక వీడియోలో చెప్పాను 13 ఇంచెస్, 13.5 ఇంచెస్ కూడా నెక్ డీప్ ఉందని చెప్పేసి. మరి అలా ఉన్నప్పుడైతే చాలా కష్టం కదా, డిజైన్ కూడా పెంచాలి, దానికి తగ్గట్టు మళ్ళీ ఆ లుక్ ఇవ్వాలి, అంటే ఫినిషింగ్ అనేది ఇవ్వాలి, డిజైన్ డిస్టర్బ్ కాకుండా, క్లాత్ డిస్టర్బ్ కాకుండా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. ఇక్కడ బూటీస్ వేయాలి అంటే కూడా చాలా టైం పడుతుంది. ఇక మధ్య మధ్యలో కస్టమర్స్ కాల్ చేస్తూ ఉంటారు, వాళ్ళతోటి మాట్లాడుతూ రిప్లైస్ ఇస్తూ అది కూడా చెక్ చేసుకోవాలి, అంటే అది కూడా చూసుకోవాలి కదా. మళ్ళీ కస్టమర్ ఏమంటారు, నా ఫోన్ చేసి తీయలేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక బూటీస్ విషయానికి వచ్చేస్తే నేను బూటీస్ అనేది బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది చెక్ చేసుకుంటాను. నెక్ వేసేసి తర్వాత మనకు స్టిచ్చింగ్ వరకు ఎంత క్లాత్ ఉంది అనేది టేప్ తోటి కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకొని అంతవరకు ఫుల్గా బూటీస్ అయితే వేస్తున్నాను. నాకు చిన్న మిషన్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా కష్టం అనిపించింది, అయినా సరే ఒకసారి ట్రై చేశాను. ఇక అప్పటి నుంచి అందరికీ బూటీస్ అయితే వేశాను. బట్ ఇక్కడ దానికంటే ఇది చాలా ఈజీ కదా, అందుకే నేను బూటీస్ అడిగిన ప్రతి ఒక్కరికైతే వేస్తూ ఉంటాను. కాకపోతే నాకు రీసెంట్గా ఇంకొకరు కూడా చెప్పారు, నువ్వు అన్ని బూటీస్ వేస్తూ ఉంటే మేము తక్కువ వేస్తుంటాం కదా, నీ ఫొటోస్ చూసి మాకు కూడా అలానే వేయండి అని చెప్పేసి అడుగుతున్నారంట. నేనైతే ఏం చేయలేను కదా, నా కస్టమర్స్కి అయితే నేను అందరికీ ఇలా బ్లౌజ్ అనేది ఫుల్గా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. కాబట్టి నేనైతే ఇలా వర్క్ చేస్తాను. ఇక డిజైన్కి వచ్చేస్తే ఎలా ఉందనేది కూడా మీరు క్లియర్గా అయితే చూడండి, చాలా బాగుంది డిజైన్ అనేది. ఇంతకుముందు చాలా బ్లౌజెస్కి అయితే వేశాను, మేబీ మీరు చూసే ఉంటారు అని నేను అనుకుంటున్నాను. చూడకపోతే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూసేయండి.
శారీ క్లాత్ మీద అయితే ఇలా వర్క్ అయితే చేస్తున్నాను. క్లిప్స్ అనేటివి ఒకటేసారి పెట్టాను, తీసి మళ్ళీ పెట్టడం అయితే చేయలేదు. ఇక్కడ ఇది చిన్న బార్డర్ వచ్చేసింది. చిన్న బార్డర్ అయితే మనకు యూస్ లేదని చెప్పేసి ఇలా పెట్టేశాను. అయితే దీనికైతే మనకు పెద్ద బార్డర్ వచ్చింది. దాని కింద ఓన్లీ హ్యాండ్ది బార్డర్ కావాలి మాకు, దీనికి బూటీస్ లైన్స్ అలాంటివి ఏమొద్దు. ఇక్కడ పెద్ద బార్డర్ పెట్టేసి దానికి ఇది జాయిన్ చేసుకుంటా అని చెప్పేసి అన్నారనమాట. కాబట్టి ఫస్ట్ ఏం చేశానంటే చిన్న బార్డర్ ఇక్కడ మనకు క్లిప్స్ పెట్టేసి దానిపైన ఫస్ట్ ఇక్కడ హ్యాండ్వి బార్డర్స్ వేసాను. నేను కూడా ఇది ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, ఎలా వస్తుందో చూద్దాము అని చెప్పేసి. ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ 2 హ్యాండ్స్ కంప్లీట్ చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ అసలు నేను క్లిప్స్ అనేటివి అస్సలు తీయనే లేదనమాట. ఇక దాని తర్వాత బ్యాక్ అనేది అంటే వీళ్ళ సైజ్కి అయితే ఇది సెట్ అయింది, అన్ని సైజులకి ఇలా సెట్ అయితే అవ్వదు. ఓకేనా? ఇక్కడ మనకు హ్యాండ్ పార్ట్ ఇంత వచ్చింది కదా, దీని తర్వాత మనకు స్టిచ్చింగ్కి ఒక హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది చూడండి, మీకు నేను చాక్ పీస్ లైన్స్ కూడా క్లియర్గా కనిపించాలని చెప్పేసి పెట్టేశాను అనమాట ఇక్కడ అండ్ ఇక్కడ కూడా. తర్వాత మనకి ఇది హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్కి క్లాత్ అవసరం ఉంటుంది. ఇది వదిలిపెట్టి కూడా మళ్ళీ ఇంకొక 1 ఇంచ్ గ్యాప్ చూడండి, నా ఫింగర్ తోటి అయితే ఇలా 1 ఇంచ్ గ్యాప్ అయితే వదిలిపెట్టాను. వదిలిపెట్టేసి ఇక్కడ బ్యాక్ పొడవు అనేది వీళ్ళ బ్లౌజ్ పొడవు అనేది చెక్ చేసుకున్నాను అనమాట. అయితే మనం ఫ్రేమ్కి మొత్తం దగ్గర వరకు వచ్చేసింది అనమాట. ఓన్లీ మనకు ఫ్రేమ్ ఏరియాలో ఎలా అయినా సరే ఒక 1 ఇంచ్ అనేది వేస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి అంతవరకు ఇలా వచ్చింది. వీళ్ళ సైజ్కి అయితే ఇలా సెట్ అయిపోయింది. ఇదైతే కట్ వర్క్, ఫ్లవర్స్ డిజైన్, ఇంకా కుందన్స్ పెట్టేసేయాలి అండ్ ఫినిషింగ్ కూడా చేయాలి. శారీ మొత్తం ఇలా ఉంది. ఇది కంప్లీట్ చేసి ఫినిషింగ్ చేసిన తర్వాత శారీ అండ్ టోటల్ కుందన్స్ పెట్టిన బ్లౌజ్ లుక్ ఎలా ఉందనేది కూడా ఎండింగ్లో యాడ్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇక దీనికి బూటీస్ కూడా వేసాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ పొడవు అనేది కొలుచుకోవాలి. బ్లౌజ్ పొడవు కొలిచి పెట్టుకున్న తర్వాత neck deep and width check చేసుకోవాలి. ఇలా మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసింది అనుకోండి, దీంట్లో బూటీస్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కొక్క బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. అంటే కొంచెం హైట్ అంటే ఈ బ్లౌజ్ పొడవు అనేది తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఇలా సెట్ అవుతుంది. మొత్తం ఇలా అయితే మార్కింగ్ పెట్టుకున్నాను.
ఉందన్నమాట.
తర్వాత మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది ఇది ఉంటుంది కదా, ఇక్కడ మధ్యలో అయితే డాట్స్ పెట్టేస్తాము. ఈ బ్లౌజ్ అనేది ఇది కూడా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకొని బూటీస్ అయితే వేసాను. తర్వాత మనకు బ్లౌజ్ లోపలికి ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, ఆ క్లాత్కి కూడా జస్ట్ ఇలా అయితే మార్కింగ్ అయితే పెట్టాను. అంటే ఇక్కడ నాకు ఫ్రంట్ వేసేది లేదు కాబట్టి ఇది యాజ్ it ఈస్గా ఇంత ఇప్పుడు ఇక్కడ వచ్చింది, ఇంతవరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను మార్కింగ్ అయితే పెట్టలేదు. అంటే ఫ్రంట్ క్రాస్ కటింగా సాదా కటింగా దాన్ని బట్టి వేస్తూ ఉంటాను అనమాట మార్కింగ్ అనేది. ఇక్కడ నాకు క్రాస్ కటింగ్ వేసేది ఉంది, ఇక్కడ సైడ్ వేస్తాను క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఓన్లీ ఇటు సైడ్కి అనేది ఇలా మార్కింగ్ పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇది మనకు ఒక 6 ఇంచెస్ వరకు ఇలా పెట్టుకున్నాను. తర్వాత మనకి ఇది కర్వ్, హ్యాండ్ కర్వ్ తీసుకొని ఎక్స్ట్రా క్లాత్, ఇది బ్లౌజ్ అనమాట. టోటల్గా ఇదంతా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది చెక్ చేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడ కూడా చూడండి, ఇంకా క్లాత్ అనేది ఇక్కడ ఉంది. ఇంకా క్లిప్స్ కింద కూడా మనకు ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ క్లాత్ అయితే ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ కూడా జాయింట్ అయితే ఏమీ రాదు.
ఇక్కడ సైడ్ కూడా జాయింట్ అయితే అసలు రాదు, ఎందుకంటే మనకు క్లాత్ అనేది ఎక్స్ట్రా చాలానే ఉంది కాబట్టి. ఓకేనా? ఇది కూడా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో వేసాను చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ కూడా మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అనుకోవచ్చు, అస్సలు కాదండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, ఇది మనకు అసలు యాక్చువల్లీ ఇంత రావాలి స్టిచ్చింగ్కి. మనకు కటింగ్కి ఇంత అంటే స్టిచ్చింగ్కి కటింగ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే డిఫరెన్స్ ఉంటుంది కదా. మనకు ఇంతవరకు కట్ చేసుకున్నా సరే మనకి ఇంత ఉంది చూడండి, ఇంచుమించు ఒక 1 ఇంచ్ క్లాత్, 1.5 ఇంచ్ అయితే క్లాత్ అనేది ఎక్స్ట్రానే వచ్చింది. దీన్ని కూడా కటింగ్ చేసుకున్న ఫ్రీగానే ఉంటుంది, దీన్ని కూడా కటింగ్ చేసినా ఫ్రీగానే ఉంటుంది. బట్ కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ అయితే నిదానంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక బార్డర్ అనేది చూడండి, ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. అదే ఇందాక హ్యాండ్స్ చూపించాను కదా, ఆ బార్డర్ అనేది ఇక్కడ జాయిన్ చేసుకుంటే ఎల్బో హ్యాండ్లో అయితే మనకు బ్లౌజ్ అనేది లుక్ వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే బ్లౌజ్ అనేది ఇలా చూపిస్తాను చూడండి, ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకే ఫ్రేమ్లో back and buttis, 2 hands, front ఇలా అయితే కంప్లీట్ చేశాను. ఇక టోటల్గా మిషన్ పని అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అప్పటి నుంచి నేను హ్యాండ్స్ సెట్ చేయడము, బ్యాక్ నెక్ సెట్ చేయడము, బూటీస్, ఫ్రంట్ ఇదంతా సెట్ చేసుకుంటూ మిషన్ దగ్గరనే ఉండి వర్క్ చేశాను కదా. ఇక ఆ రోజు ఏంటంటే మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ మిషన్ పైన బ్లౌజులు చూసే ఉంటారు, ఒక వీడియో చేసుకున్నాను ఆల్రెడీ, లాంగ్ వీడియో చేసుకొని తర్వాత ఈ వర్క్ అనేది పెట్టి ఈ వర్క్ కూడా టోటల్గా కంప్లీట్ చేశాను. మరి అప్పటి నుంచి పని చేస్తున్నా కదా అని చెప్పేసి మిషన్ తనే మిషన్ వర్క్ అయిపోయిందని మిషన్ ఆఫ్ చేసుకొని క్లిప్స్ తీయడము, ఫ్రేమ్ సెంటర్కి అనుకోవడము, ఇక ఎక్స్ట్రా ఫ్యూజింగ్ పేపర్ అంతా తీయడము, థ్రెడ్స్ ఫినిషింగ్ చేయడము, కుందన్స్ పెట్టడము, ఇదంతా మిషన్ అయితే చేసుకోలేదు కదా, మనమే చేస్తున్నాం కదా. ఇలాంటి మాటలు అయితే వింటూ ఉంటే మనకు అలవాటు అయిపోయింది. ఇక ప్రాబ్లం ఏమి అనిపించదు, టెన్షన్ కూడా ఏమి ఉండదు. కాకపోతే కొత్తగా మిషన్స్ తీసుకుని వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని నాకు రీసెంట్గా కాల్స్ వచ్చాయన్నమాట. అందుకే అది కూడా క్లియర్గా అయితే చెప్తున్నాను. అక్క అందరు ఇలా అంటున్నారు ఏం చేయాలంటే నన్ను అలవాటు అయిపోతుందిలే, కాకపోతే మనం క్లారిటీగా ఏంటంటే డిజైన్ ఫినిషింగ్ అండ్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేసి వర్క్ అయితే ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకైతే క్లియర్గా అయితే చెప్పాను. ఇక డిజైన్ ఏంటి అనేది స్క్రీన్ పైన డిజైన్ నెంబర్ అయితే ఇచ్చేస్తాను, మీరు క్లియర్గా అయితే చూసేయండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. కొత్తగా వర్క్ చేసే వాళ్ళైతే ఈ డిజైన్ అయితే ట్రై చేయండి, చాలా నీట్గా ఉంది. వేసిన తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు అక్క డిజైన్ చాలా బాగా వచ్చిందని చెప్పేసి. ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఒకే ఫ్రేమ్లో back booties and hands front ఇదంతా వీడియో ఎలా అనిపించింది అని కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి డిజైన్స్ అని తీసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. Thank you, thanks for watching. Okay, bye.
Sari combination వచ్చేసి ఇలా బ్లూ శారీ వచ్చేసి బార్డర్లో కొంచెం మెరూన్ అండ్ రెడ్ మిక్సింగ్లో అయితే బార్డర్ వచ్చింది. కాంబినేషన్ ఫ్లవర్స్లో చూడండి బ్లౌజ్ అనేది షేడ్ ఇచ్చేసాను. ఈ డిజైన్కి అలా ఇవ్వడం వల్ల లుక్ అనేది బాగా ఎలిమెంట్ అవుతుంది. మీరు నావి అన్ని వీడియోస్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ డిజైన్స్ అయితే నేను చాలా చాలా బ్లౌజెస్ అయితే వేశాను, అన్నిటికీ ఇలా డబల్ షేడ్ అనేది ఇచ్చాను అనమాట. ఓకేనా? మీకు ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఆల్రెడీ డిజైన్ మరి అయితే మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా. మరి మీకు ఈ వీడియో మొత్తం ఎలా ఉంది అండ్ డిజైన్ కూడా క్లారిటీగా నీట్గా వచ్చిందా లేదా అన్నది కూడా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. Thank you, thanks for watching. Okay, bye.